నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ ఫర్ యాప్ ద్వారా కూడా సంప్రదించగలరు. అయ్యా, ఈరోజు చెప్పబోయే పాఠం ఏంటంటే, అమ్మాయిలు పని పాట లేని బేవర్సగాళ్ళకే ఎందుకు పడతారు, బుద్ధిమంతులకు ఎందుకు పడరు? పని పాట లేని బేవర్సగాళ్ళకే ఎందుకు పడుతున్నారు, బుద్ధిమంతులకి ఎందుకు పడరు? అంటే బుద్ధిమంతుడు అంటే మామూలుగా వాడికి ఇంకే పని అది చెడ్డ పనులు అది చేయకుండా చక్కగా బుద్ధిగా ఉద్యోగానికి పోయి ఇంటికి వచ్చేస్తాడు వాడు. ఏంటి పని పాట లేని బేవర్స్ నా కొడుకు ఎప్పుడు కూడా అమ్మాయిల మీద మైండ్ ఉంటుంది, కేరింగ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాడు అమ్మాయి మీద. బుద్ధిమంతుడు ఏం చేస్తాడు, జాబ్కి వెళ్తాడు. ఏంటి ఆ జాబ్లో ఉన్న టెన్షన్ అంతా ఇంటికి వచ్చేసిన తర్వాత మర్చిపోవడానికి కాసింత మందు వేసుకుని పడుకుంటాడు, ఇంక పెళ్ళాన్ని పట్టించుకోడు ఇంకా. అదే బేవర్స్ గాడు మైండ్ అంతా అమ్మాయి మీదే ఉంటుంది, మైండ్ అంతా అమ్మాయి మీదే ఉంటుంది. చాలామంది పెళ్ళైన వాళ్ళు కూడా, బుద్ధిమంతులతో పెళ్ళైన ఆడవాళ్ళు కూడా బేవర్సగాలతో లేచిపోతూ ఉన్నారు, భర్తలను వదిలేసి. That is Rahu కలి మాయా ప్రపంచం. హరికృష్ణ astrologer కనుగొన్న వీడియో. జాతక చక్రంలో ఎప్పుడైతే రాహు బలంగా ఉంటాడో, రాహు శుక్రుడితో కానీ, రాహు ఎమోషనల్ ప్లేస్లో ఉన్న చంద్రుడిని ఎప్పుడైతే టచ్ చేస్తున్నాడో, రాహు దృష్టి దృష్టితో కానీ, రా రాహు యొక్క దృష్టి ఎమోషనల్ ప్లేస్లో ఉన్న చంద్రుడితో కనెక్ట్ అయినా, రాహు శుక్రుడితో కనెక్ట్ అయినా, రాహు రాహు కుజ శుక్రులతో కనెక్ట్ అయినా విపరీతమైనటువంటి అమ్మాయిలు అనేది కనెక్ట్ అయి ఉంటారు అనమాట వాళ్ళ వాళ్ళ జా చార్ట్లలో. ఎందుకంటే పక్కా బేవర్సగాల జాతకాలు ఇవి. రాహువు ఎప్పుడైతే వాళ్ళ జాతక చక్రంలో బలంగా ఉంటాడో ఇలాంటి ఇంకా వాళ్ళకు ఉద్యోగాలు ఏం చేయరు, అమ్మాయిల మీద దృష్టి ఉంటుంది, అమ్మాయిల్ని లేపుకుపోవడం అయితే అమ్మాయిలే లేపుకుపోతారు ఇలాంటి వాళ్ళని. కృష్ణుడి జాతకంలో ఉంది చూడండి, రాహు కుజ శుక్ర, వృషభ లగ్నం కర్కాటకంలో రాహు కుజ శుక్రుడు.
అందుకే కృష్ణుడు బోగ్గాడు అంటారు. చిలిపి. ఇళ్లల్లో వెన్న దొంగ దొంగతనం తీయడం ఏంటి, గోపికలు వంద మంది గోపికల్ని అల్లరి పనులన్నీ చేస్తుంటారు, బేవర్స్ పనులు. అందుకే బేవర్స్ గాళ్ళ జాతకాలకి కృష్ణుడి కృష్ణుడి ఉన్న జాతకాలకి కనెక్ట్ అయిపోయి ఉంటాయి. రాహు అది రాహు అది రాహు మాయ. బేవర్స్ గాళ్ళ జాతకాల్లో రాహు మాయ అనేది అమ్మాయిల్ని అట్రాక్ట్ చేస్తుంది.
నేను లక్ష్మి పాలు ఎండబెడితే
చాలా అట్రాక్షన్ ఉంటుంది బేవర్స్ గాళ్ళల్లో.
పాడైంది కదా, ఉండదా?
బేవర్స్ గాళ్ళలో అమ్మాయిల్ని అట్రాక్ట్ చేసే క్వాలిటీస్ ఉంటాయి. అదే బుద్ధిమంతుల్లో ఉండవు. తల్లి తండ్రి ఏం చెప్తారంటే బుద్ధిమంతుడిని బుద్ధిమంతుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు, కానీ ఆ బుద్ధిమంతుడితో కాపురం చేయట్లేదు ఎవడోని. ఎప్పుడైతే పక్కన బేవర్స్ గాడు తగులుకుంటాడు అలాంటి వాళ్ళు. వీడు ఉద్యోగానికి పోతుంటాడు, మైండ్ అంతా ఉద్యోగం మీద ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ టెన్షన్ భరించలేక టానిక్ కేసు పడుకుంటాడు. పిల్లని పట్టించుకోడు. ఇంకా పిల్లం ఏం చేస్తుంది, వాట్సాప్లో బేవర్స్ గాళ్ళు మెసేజ్లన్నీ నెలుక్కుంటుంటారు. ఏంటి నెలుక్కుని ఎంత పెద్ద బేవర్స్ నా కొడుకైతే, ఎంత బేవర్స్ ఎంత పెద్ద బేవర్స్ నా కొడుకు మెసేజ్ ఎంత పవర్ఫుల్గా పెడితే అంత అంత పెద్ద బేవర్స్ నా కొడుకు మాట్లాడు. ఎంత పెద్ద బేవర్స్ నా కొడుకు ఎదవ ఎవడుంటాడో ఆయన్నే ఇష్టపడుతుంది ఆ మెసేజ్ల్లో. ఇప్పుడు మొగుడు తాగేసి పడుకుంటుంటాడు. ఏంటి మెసేజ్లు చెక్ చేసుకుని ఎంత పెద్ద బేవర్స్ ఎదవా వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎవడెంత ఘోరంగా మెసేజ్ పెడితే వాడికి అట్రాక్షన్ అయిపోతాయి.
మరి పెట్టు దొరికింది
అది చిన్న చిన్న బేవర్స్ గాళ్ళని ఇష్టపడరు, పెద్ద బేవర్స్ నా కొడుకు ఉండాలి. చాలా పెద్ద బేవర్స్ నా కొడుకు, ఎంత పెద్ద బేవర్స్ ఎదవ ఎక్కడున్నాడా అది నెదుక్కుంటుంది, ఆడనే లవ్ చే ఆడనే ఇష్టపడుతుంది.
కూర్చోతాను.
ఆ సమయానికి ఆడికి ఫోన్ చేసి లేదు వచ్చేస్తుంది అన్నమాట, ఆడితో వెళ్ళిపోతుంది.
సుజాత తాగింది బజ్జీలు అయింది.
That is Rahu మాయా ప్రపంచం. ఏంటి ఎంత పెద్ద బోకు నా కొడుకు ఎవడు ఎవడైతే ఉంటాడో వాడితోటే లేచిపోతుంది. వాడినే ఇష్టపడతారు పెళ్ళికని అమ్మాయిలైనా కూడా. ఒకవేళ వేరే వాళ్ళతో పెళ్ళిళ్ళైనా ఈ బేవర్స్ గాళ్ళు అమ్మటే వచ్చేస్తారు. ఇటు బేవర్స్ గాడిలో క్వాలిటీస్ ఏంటంటే ఎవరిని లెక్క చేయడు, ఎవరిని లెక్క చేయడు. అంటే చాలా ఆనెస్ట్గా ఉంటాడు. ఎంత పెద్దోని కూడా లెక్క చేయడాడు. పిడేలుమని నాలుగు దెంగుతాడు. అది బట్టలు సరిగ్గా లేకపోయినా, చెప్పులు లేకపోయినా, అందంగా లేకపోయినా ఎంత పెద్ద బేవర్స్గాడు అయితే ఉంటాడో వాడిని ఇష్టపడతారు. ఎందుకు? That is Rahu attraction. Rahu ఏంటి? తిప్పడం, బేవర్స్గా తిరగడం, ఏంటి మద్యం, జోదాలు, మందు తాగడం, సిగరెట్ తాగడం, దొంగ పెళ్ళిళ్ళకి వెళ్ళి భోజనాలు చేయడం బేవర్స్గాడిలో ఉన్న లక్షణాలు. ఏంటి పని పాట లేక అమ్మాయిల చుట్టూ తిరగడం, ఇది అమ్మాయిలను అట్రాక్షన్ చేస్తుంది అన్నమాట. ఎవడైతే తనని ఎప్పుడు కే తనని కేర్ తీసుకుంటాడో వాడినే ఇష్టపడతారు అమ్మాయిలు. అది బుద్ధిమంతుడిని ఎందుకు ఇష్టపడరు? బుద్ధిమంతుడు ఎప్పుడు కూడా ఆడు ఆడు లెక్కలు ఆడుకుంటాయి అన్నీ. ఆడు పాకెట్ మనీ ఎంత ఉంది ఇవన్నీ చూసుకుంటాడు. చెడ్డీలు వేసేవాడు మిడ్డీలు వేసేవాడు మాకు వద్దురా బాబు అంటారు ఈ ఆడోళ్ళు, ఈ కాలం ఆడోళ్ళు. బేవర్స్ గాడే కావాలి. బేవర్స్ గాడు అన్నీ తిప్పుతాడు. ఏంటి బైక్ మీద తిప్పుతాడు చక్కగా, డొక్కు బండి వేసుకుని డొక్కు బండి అయినా సరే చక్కగా తిప్పుతాడు, సినిమాలు చూపిస్తాడు చక్కగా. ఏంటి భర్త చూపించలేని ప్రేమంతా చూపిస్తాడు భార్య మీద. ఆడి భర్త తన భర్త చూపించలేని ప్రేమంతా చూపిస్తాడు. అప్పుడు అందుకే అట్రాక్షన్ అయిపోతుంది బేవర్స్ కానీ. ఇంకా ఆడితో లేచిపోయి వెళ్ళిపోతుంది. అదే బుద్ధిమంతుడు ఆడి ఉద్యోగం మీద జాసల మీద బుద్ధిగా ఉంటే ఆవిడ బుద్ధిమంతుని ఎవరు ఇష్టపడతారండి ఈ రోజుల్లోని? ఈ కాలంలో అంతా బేవర్స్ ఎదవే. ఏంటి బేవర్స్ గాడు ఏంటంటే ఎప్పుడు అమ్మాయి మీదే మైండ్ ఉంటుంది ఆడికి, అమ్మాయి మీదే మైండ్ ఉంటుంది. మాయ చేస్తాడు. రాహు భగవానుడు ఉంటాడు బేవర్స్ గారి జాతకంలో. రాహు భగవానుడు బలంగా ఉంటాడు అన్నమాట. రాహు భగవానుడు బలంగా ఉంటాడు.
పిండి రాలేదు పిండి రాలేదు.
అది that is జై రాహు భగవాన్, జై రాహు భగవాన్. ఎందుకంటే నా జా చాట్లో కూడా రాహు భగవానుడు బలంగా ఉన్నాడు. నేను ఇదివరకు ఒకప్పుడు బేవర్స్ గాడినే, నా అనుభవాలు ఇవి. అది నెల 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 రోజుల్లోనే పోలీసోడు పిల్లని పడగొట్టాను. అప్పుడు తెలిసి వచ్చింది, ఇదేట్రా బాబు నా నేను చెప్పులు లేవండి నిజంగా, నాకు చెప్పులు కూడా సరిలేవు, అవే చెప్పులు వేసుకున్నాను. ఏంటి బా అప్పుడు నాకు పని పాట ఏం లేదు, ఉద్యోగం దొరకలేదు. ఏంటి ఇదేట్రా బాబు నా తెలుసు, మళ్ళా అన్నీ చెప్పేసాను, నాకు ఉద్యోగం లేదు అవన్నీ నేను అన్నీ చెప్పేసుకున్నాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే పనికి మాలోని నాకేం ఉద్యోగం సద్యోగం ఏం లేదు అని చెప్పేసుకున్నాను. ఏంటి అయినా కూడా ఎలా పడిందిరా బాబు అంటే, ఇదే అప్పుడు అప్పుడు నుంచి నేను అస్ట్రాలజీలోని కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టుకున్నాను. నా జాతక చక్రాన్ని అంతా తీసాను. ఇదేట్రా బాబు ఏంటి పని పాట లేదు ఒక పిచ్చోని ఎందుకు ఇష్టపడింది అని తీరా చూస్తే ఇది. చాలామంది చెప్పారు, నీకు పని పాట లేదు, అలాంటి వాళ్ళు ఎందుకు పడతారు నీకు ఉద్యోగం చేసుకుని అంత ప్రైడ్లో ఉన్న వాళ్ళు రిచ్ క్యాండిడేట్లు, మళ్ళీ దాని మొగుడు చూస్తే మంచి రిచ్ పోలీసు వాడు మంచి అందంగా ఉంటాడు, ఇటు నువ్వు చూస్తే పిచ్చోళ్ళగా ఉన్నావు నీకెందుకు పడింది అని చాలామంది ఎగతాళి చేశారు. అదే రాహు భగవానుడు అట్రాక్షన్ చేస్తాడు వాళ్ళ చాట్లో. పని ఎమోషనల్ ప్లేస్లో ఉన్న ఎమోషనల్ ప్లేస్లో చంద్రుడు ఉండాలి. ఏంటి అది వృషభ తుల అవ్వాలన్నమాట, శుక్రుడు ప్లేసెస్ అవ్వాలి.
బంద్ చేయమంట.
వృషభ తుల ఈ రాశుల్లో పంచమ స్థానం అయ్యి అందులో చంద్రుడు ఉండి దాని మీద రాహు దృష్టి ఉండాలి. అది రాహు దృష్టి ఎప్పుడైతే ఉందో ఈ ఎమోషనల్ ఇంకా ఏమైతే రెండు మాటలు మాట్లాడితే చాలా అట్రాక్షన్ అయిపోతుంది, అంత పవర్ఫుల్గా ఉంటాడు రాహు భగవానుడు. జై రాహు భగవానికి జై చెప్పాలి. ఏంటి రాహు భగవానుడికి జై చెప్తాను నేను. ఎందుకు చెప్తాను? That is Rahu attraction. ఒక బేవర్సగాలలో ఉన్నటువంటి క్వాలిటీని ప్రేరేపిస్తాడు రాహు. ఏంటి ఒక బేవర్సగాడు ఉన్నాడంటే అమ్మాయి మీదే మైండ్ అంతా ఉంటుంది వాడికి, పని పాట చేయడు ఇంకాడు, ఎప్పుడూ అమ్మాయిల చుట్టూ తిరుగుతుంటాడు, అమ్మాయిని అట్రాక్షన్ చేసుకుంటాడు. అమ్మాయిలు ఏం చేస్తారు?
వీడు నా మీద భర్త భర్త ఏం పట్టించుకోడు, ఏ మిలిటరీలకో పోతాడు, పోలీసు ఉద్యోగం మీద పోతాడు. ఇంకా ఆడు ఆడు ఉద్యోగం టెన్షన్లో అది పెళ్ళైన కొత్తలో ఒక ఐదు రోజులు ఎంజాయ్ చేస్తాడు పెళ్ళానితోటి, ఒక నెల రోజులు చేస్తాడు, రెండు నెలలు చేస్తాడు, మహా అంటే మూడు నెలలు చేస్తాడు. తర్వాత ప్రేమ చూపించడు. ఎప్పుడో ఒకసారి ఆడు మూడు వచ్చినప్పుడు వేసుకుంటాడు, కానీ ప్రేమ చూపించడు. అక్కడ ఏదో ఒక ఒక పనికి పని మనిషిలా చూస్తుంటాడు. ఇవన్నీ నచ్చవు ఆడవాళ్ళకి. అది ప్రేమించే క్వాలిటీస్ ఎక్కడుంటాయి? బేవర్సగాళ్ళలో ఉంటాయి, ఆడదాని మీ మీదే ఉంటుంది మైండ్. అందువల్ల పని పాట లేని ఎదవలకి, పాల్తుగాలికే అమ్మాయిలు పడతారు. అన్ని క్వాలిటీస్ ఉన్న అమ్మాయిలే వీళ్ళకే పడతారు. క్వాలిటీస్ ఉన్న అమ్మాయిలే పడతారు. మంచి మంచి రిచ్ పొజిషన్లో ఉండే అమ్మాయిలే. మళ్ళా చిన్న అమ్మాయిలు వాళ్ళు లవ్ చేయరు. చిన్న అమ్మాయిలు ఎప్పుడు డబ్బు కోసం, కొంచెం పేద పరిస్థితుల్లో ఉన్న అమ్మాయిలు, చిన్న చిన్న అమ్మాయిలు ఎప్పుడు కూడా డబ్బున్న వాళ్ళని ఇష్టపడతారు, ఉద్యోగాలు చేసుకునేటోళ్ళే ఇష్టపడతారు. కానీ బాగా రిచ్ పీపుల్స్ ఉన్న అమ్మాయిలు ఏంటి బేవర్స్ గాళ్ళని ఇష్టపడతారు. ఎందుకంటే ఇవి నా అనుభవాలు. నేను చిన్నతనంలో బేవర్స్గా తిరిగే రోజుల్లో కూడా ఏంటి మంచి మంచి ఆంటీల్ని అమ్మాయిల్ని పడగొట్టాను. అది ఏంటి ఎందుకు పని నా నాకు కూడా నెగటివ్ ఆలోచనలు వచ్చేసేటివి. పని పాట లేదు, నన్ను ఎవడు ఇష్టపడతారు అనుకునేవాడిని. ఇదేట్రా బాబు తెగ అమ్మాయిలు ట్రై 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 చేసి చూశాను, ఎందుకు పడిందా అని జాతక చక్రాలు అన్నీ అప్పటి నుంచి అస్ట్రాలజీ నేర్చుకోవడం మొదలుపెట్టాను. తీరా చూస్తే ఇట్లన్నిటికీ కారణం రాహు భగవానుడు అనమాట. రాహు కలిమాయా ప్రపంచం ఇది. రాహు కలిమాయా ప్రపంచం ఏంటి. కొంతమంది అర్థం కాక ఏం చేస్తారంటే, ఈ లవ్ ఫెయిల్యూర్స్ ఎందుకు వస్తున్నాయంటే నెగటివ్ ఆలోచనల వల్ల వస్తున్నాయి. మనకెలా పడతారు, పని పాట లేదు, ఆస్తి లేదు, పైసా చిల్లి కావలేదు, మనకెలా పడతారంటే అది నీ నీ మూర్ఖత్వం. అది గట్టిగా ట్రై చేయి. ఎప్పుడు అమ్మాయి మీద కేరింగ్ ఉండేటట్లు చూసుకో. నువ్వు కూడా ఉద్యోగం మానేసి అమ్మాయి మీద కాన్సన్ట్రేషన్ పెట్టు. ఎందుకు పడరో హరికృష్ణ ఆస్ట్రాలజర్ కామెంట్ చేయి, ఎందుకు పడరో చూస్తాను. అది ఎప్పుడు బేవర్స్ గల మైండ్ ఎప్పుడు కూడా, బ్యాడ్ బాయ్స్ మైండ్ ఎప్పుడు కూడా అమ్మాయి మీదే ఉంటుంది. దశమంలో రాహు ఉన్న వాళ్ళు, చతుర్థంలో కేతు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటి భార్యను ప్రేమించలేరు వాళ్ళు. పక్కన బేవర్స్ గానో పాలనో పెరుగున్నో ఎత్తుక్కుంటుంది అది. ఎందుకంటే ఉద్యోగం మీద ఫోకస్ పెడితే ఇంటి మీద ఫోకస్ ఉండదు కదా కేతువుకి. ఎప్పుడు కూడా చూడ చెప్తున్నాను, దశమంలో రాహు ఉన్న వాళ్ళు చతుర్థంలో ఉద్యోగం చేసుకునేటోళ్ళు అనుకుందాం. కెరీర్ మీద ఎప్పుడైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాడిని అమ్మాయిలు ఇష్టపడరు. అది అది ఈ కాలంలో చెప్తున్నా, పూర్వకాలం వదిలేయి, పూర్వకాలం తెలిసేది కాదు ఎందుకు ఏంటి అనేది.
దశమంలో రాహు ఉండి ఇంట్లో కేతు ఉంటే ఇంటికి ఇంటి ఇంటి ఇంటి- ఇంట్లో ఎవడో పట్టించుకోడు. ఇదేం చేస్తుంది పిల్లం? కాలు పైన పిలిపించుకుని వేయించుకుంటుంది.
అయ్యయ్యో రామా.
అది హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీమాత.